హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతినండి. మీకు ఈరోజు నేను చింత చిగురు చట్నీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనము పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. చింత చిగురు చట్నీ చేయడానికి పల్లీలు అవసరము. తర్వాత ఆనియన్స్ కట్ చేయాలండి. నేను ఆరు ఆనియన్స్ కట్ చేసుకున్నాను చూడండి. తర్వాత చింతాకు అనేసి చింతాకు అనేది క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఒకసారి వాటర్ వేసి వాటర్లో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే చెట్టు పై నుంచి తీ తీస్తాం కదండి, అది కొంచెం ఏమన్నా డస్ట్ ఉండడం వలన కొంచెం మనకి బాగుండదనేసి క్లీన్ చేసి పెడతాము చూడండి. తర్వాత ఆనియన్స్ ఈ విధంగా కట్ చేయాలండి. ఆనియన్స్ కట్ చేసి నేనైతే ఆరు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆరు ఆనియన్స్ అనేవి ఇలా కొంచెం లావుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రైకే కాబట్టి సన్నగా అవసరం లేదండి. మళ్ళీ మనం రోట్లో వేసి ఎలాగూ వాటిని దంచుతాం కాబట్టి ఆనియన్స్ అనేవి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి చూడండి. ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఈ చింతాకు చట్నీ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు చింతాకు తినాలి అని అనుకునేదాన్ని, కానీ చింతాకు మాత్రం ఎప్పుడు దొరకదండి. ఓన్లీ ఈ టైంలో మాత్రమే దొరుకుతుంది. అది తొలి చిరు తొలకరి చినుకులు పడగానే దొరుకుతుందండి. ఈ వర్షం వస్తుంది కదా మనకు ఫస్ట్ టైంలో, అప్పుడు మాత్రమే చింతాకు అనేది చిగురేస్తుందండి. అప్పుడు మాత్రమే దొరుకుతుంది, ఇంకెప్పుడు దొరకదండి. మేమైతే అనంతపురంలో ఉన్నప్పుడు ఎప్పుడు చట్నీ చింత అదే చింతాకుతో కారం చేసేదాన్ని, లేకుంటే పప్పు చేసేదాన్ని అండి. పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఆ వీడియో మళ్ళీ ఇంకోసారి నేను పోస్ట్ చేస్తాను చూడండి. మేమైతే మన చేసుకున్నాం కానీ ఆ వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. ఈరోజు చింతాకుతో చట్నీ అనేది పోస్ట్ చేస్తున్నాను చూడండి. తర్వాత మూడు వంకాయలు తీసుకోవాలండి. వంకాయలు కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. వంకాయలు అనేవి వెంటనే వాటర్లో ఉప్పేసి వేయాలండి, లేకుంటే చేదొస్తాయి. లేకుంటే మనం వెంటనే ప్యాన్లో వేసే పట్టు అయితే కనుక అవసరం లేదండి, చేదేం రావు. నేను వెంటనే వేస్తున్నాను, అందుకే వాటర్లో వేయలేదు చూడండి. వంకాయలు అనేవి ఈ విధంగా కట్ చేసి పెట్టాలండి. ఇక్కడైతే పల్లెలు అయితే ఏవి వేస్ట్ కావండి. ఆ తో ఆ తొక్కలు ఆ తోళ్ళు కూడా కోళ్ళు అనేవి ఉంటాయి కదండి, అవి తినేస్తాయి. చాలా బాగుంటుందండి ఇక్కడ పల్లెటూరులో మాత్రం. ఇలా కట్ చేసి పెట్టాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ చింత చిగురు, ఈ ఆనియన్స్, ఈ వంకాయలు అనేవి మనం ఆయిల్లో ఫ్రై చేయాలి చూడండి. ఆయిల్ తీసుకొని ఆయిల్లో
ప్యాన్లో ఆనియన్ ఉల్లిపాయలు వంకాయలు వేసిన తర్వాత ఇలా కలబెట్టాలండి. వంకాయలు ఉల్లిపాయలు అనేవి మగ్గాలి.
అలా అయిన తర్వాత మొత్తం లాస్ట్లో చింతాకు వేయాలండి. అవి ఫ్రై అయిన తర్వాత చింతాకు వేసేయాలి. చింతాకు వేసేసి చింతాకు ఒక టూ మినిట్స్కి మగ్గిపోతుందండి. ఎందుకంటే లేతగా ఉంటుంది కదండి, అందుకు చింతాకు తొందరగా మగ్గుతుందండి. మనం ఒక టూ టైమ్స్ గరిటె తీసుకొని అది కలబెట్టంగానే మొత్తం మగ్గిపోతుందండి. చూడండి ఎలా మగ్గిపోయిందో.
చూడండి ఎలా మగ్గిపోయిందో, మొత్తం మగ్గిపోతుందండి. మీరు కూడా ఒకసారి మీకు చింతాకు అవైలబుల్గా ఉంటే ఈ చట్నీ చేసుకొని తినండి ఒకసారి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తింటే మరి ఎప్పుడు కావాలి అని అంటారండి, వద్దని ఎప్పుడు అనరండి. చూడండి ఇటు సైడ్ అయితే బాగా ఫేమస్ కదా, అందుకే చేస్తారండి. తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మగ్గబెట్టాలి. నేనైతే చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసాను. వాటర్ వాటర్ వేసి మొత్తం అన్నీ మగ్గబెట్టానండి. నీళ్ళు ఇంకిపోయేంత వరకు మగ్గబెట్టాలి, మరీ ఇంకిపోద్దండి, అడుగంటుతుంది. మనం కలబెడుతూనే ఉండాలి. వాటర్ వేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఎలా మగ్గిపోయిందో. రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత రోట్లో దంచుతాం కదండి, రోట్లోకి ఫస్ట్ ఎండుమిరపకాయలు కరివేపాకు అనేవి ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా రోట్లో దంచుకోవాలండి, మొత్తము మెత్తగా దంచుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. తర్వాత పల్లీలు వేసి మొత్తం పొడి చేసి పెట్టాలండి. ఆ పొడి ఆ పొడిలోకి చింతాకు అనేది మనం ఫ్రై చేసాం కదండి, ఆ ఫ్రై మొత్తం ఆ పొడిలోకి వేసేసి మొత్తం రోట్లో దంచాలండి. రోట్లో దంచుతూనే ఉండాలి. సో చూడండి మెత్తగా దంచాలి. దంచిన తర్వాత మొత్తం చట్నీ అనేది ఈ విధంగా అవుతుందండి లాస్ట్కి. తర్వాత మనం కొంచెం దాంట్లోకి ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోవాలండి. తెల్లవాయలు కూడా పొట్టు తీసి వేసుకోవాలి. అంతేనండి, ఇంకా రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.